గురించి బాగా పెద్ద కంటెంట్ అయ్యేటట్టుంది.
యాక్చువల్లీ రెహాన్ ఫ్రేమ్ పెట్టి వినోద్ యాక్షన్ చెప్పేటప్పుడు సిద్ధు ఎవరు ఎవరో ఒకరితో మాట్లాడుతూ సోది పెట్టుకుంటూ ఉంటాడనమాట.
ఏ బాబు, నాది ఏడ పెట్టారు?
టైం లేదు అని అక్కడ మా మేమందరం వెయిట్ చేస్తూ ఉంటే.
అరే, నా మైక్ గెలుకున్నావు ఏడా ఏది?
ఒక్క నిమిషం, ఒక స్టెప్ మీరిద్దరు మాత్రం ముందుకు రారా? మిమ్మల్ని ఇద్దరినే కొంచెం మేము మీమ్స్ వెయ్యాలి కదా, పక్కన ఇట్లా యారో మార్క్ వేసి ఎవరిదైనా ఫేస్ వేయాలి కదా.
యా, సో పాపం అందరం వెయిట్ చేస్తూ ఉంటాం. ఎవరు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుతూ నిలబడి ఆ, మాట్లాడుతూ ఉండిపోతాడనమాట. మాకు అసలు టైం లేదు, టైం లిమిట్ ఇంతలో కంప్లీట్ చేసేయాలని ఉంది. డిలే అయ్యేది అంటే ఒకటే రీజన్, అది సిద్ధు.
డైరెక్ట్గా సిద్ధుని సోది బ్యాచ్ అన్న సోనియా, దీని మీద సిద్ధు స్పందన స్పందన సిద్ధు.
కాదు కాదు, అన్ని కంప్లైంట్లు ఇస్తుంటే నువ్వు నీ వెనకాల నించొని నవ్వుతున్నావేంటి? ఎప్పుడు నవ్వు
ఆ, అది నిజమే అని వినోద్కి కూడా తెలుసు.
కాదు, మా మా ప్రొ-
ఇప్పుడే వినోద్ గారు కూడా అఫీషియల్గా దాన్ని నిజమే అని కన్ఫర్మ్ చేశారు. యా
లేదు లేదు, నేను మా ప్రొడ్యూసర్ గారిని అడుగుతాను. అన్న, నా వల్ల షూట్ ఎప్పుడన్నా లేట్ అయిందన్నా, డిలే అయిందన్నా?
ఓకే, ప్రొడ్యూసర్ గారు ఏమంటారు ఆయన మాటలైనా?
నన్ను ప్లీజ్ నన్ను దీంట్లో ఇరికించొద్దు ప్లీజ్. More than.
అంటే
నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు కాదు సోనియా గారు అంటున్నారు ఆయన. యా
అంటే అందరూ కలిపి సైట్ చేశారు నన్ను, అదైతే అర్థమవుతుంది. ఏదో నువ్వు దాక్కోవాలి క్యారెక్టర్లో ఉన్నావు అని వెనక్కి వెళ్తే ఇక్కడికి వచ్చి నన్ను తిరణాల్లో తిరుగుతున్నావు అది ఇది అని చెప్పి అంటున్నారు.
షూట్లో మా ప్రాబ్లం కూడా అదే, ముందుందమంటే సైడ్లో ఉంటున్నాం.
సరే ఓకే, ఇంతకీ అసలు రియల్ లైఫ్లో ఇలాంటి అంటే రోల్స్ రివర్స్ రివర్స్ చేసాం అనుకోండి మనం, మీరు ఒకవేళ అలా స్ట్రక్ అయితే మీరేం చేస్తారు? బయటకు వస్తారా లేకపోతే ఉండిపోతారా?
డైరెక్ట్ డైరెక్ట్గా మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది.
అది మీ క్వశ్చనా?
సారీ.
ఓకే, ఆన్సర్ సోనియా.
ఆ, ఒకవేళ నేను సిద్ధులా దాక్కుని ఉంటేనా డైరెక్ట్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని.
ఒకవేళ సిద్ధు ప్లేస్లో మీరు ఉండుంటే
అలా దాక్కొని అదంతా అంత టైం వేస్ట్ ఉండదు.
అంత పేషెన్స్ కూడా లేదంటారు.
ఆహా, అంత లేదు, డైరెక్ట్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోవడమే.
ఓకే ఓకే, రియల్ లైఫ్లో అలా ఎప్పుడైనా జరిగిందా?
అంత ఛాన్స్ ఇవ్వలేదు.
అంత ఛాన్స్ ఇవ్వలేదు. ఓకే,
లాక్డౌన్లో జరిగింది.
ఓ మీరు ఇది వాళ్ళ బయోపికేనా? ఇది రియల్గా వాళ్ళ బయోపిక్ అయితే
లేదు లేదు, అలాంటివి ఏం జరగలేదు.
లాక్డౌన్లో ఇరుక్కోవడం వల్ల మొత్తానికి లైఫ్ లాంగ్ ఇరుక్కోవాల్సి వచ్చిందంటారా?
ఆ, లే ఏం ఇరుక్కోలేదా, లైక్ తెలుసు ఇంట్లో లాక్డౌన్లో యా.
అంతా ఇంట్లో తెలుసండి, ఇరుక్కోవడం లాంటివి ఏం లేవు దేవుడి దయ వల్ల.
అలాంటివి ఏం జరగలేదు.
ఆ, ఏ చేయలేదు చేయలేదు.
ఓకే, ఒకవేళ అలానే ఇరుక్కోవాల్సి వస్తే నిజంగా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి, సో ఇప్పుడున్న స్టార్ హీరోయిన్స్ వాళ్ళ I mean to say ఎక్కడైనా స్టక్ అవ్వాల్సి
ఒకళ్ళింటికి ఏంటి సిద్ధు చెప్పవా?
అంటే ఫస్ట్ అంటే అన్నారు కానీ
వస్తే సోనియా దగ్గర కాకుండా ఇంకెక్కడైనా స్టక్ అవ్వాలనుకుంటున్నారా మీరు?
కొంచెం కొంచెం ఆ ఊహ చాలా బాగుందండి, కానీ ఇప్పుడు ఆ స్కోప్ లేదు, ఏం చేయలేం. సో యా,
అక్కడ కనిపిస్తుంది క్లియర్గా, ఎక్స్ప్రెషన్స్తోనే కనిపిస్తుంది ఇంతకని.
అంటే అంటే ఇప్పుడు ఏదన్నా చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు ఉందన్న ఎక్స్ప్రెషన్ అనమాట అది. ఇప్పుడు మైక్ నా చేతిలో ఉంది కాబట్టి, తన చేతిలో ఉంది కాబట్టి ఏం మాట్లాడలేదు.
ఎగ్జాక్ట్లీ మే రైట్.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఏది ఏదో ఊహ బాగుంది అన్నావు కదా అని చెప్పి వస్తాయి మళ్ళీ.
ఓ
పది సామాన్లు ఎక్స్ట్రా వస్తాయి కడగడానికి.
ఓకే, అలా జరుగుతుందా ఇంట్లో? ఇప్పుడు అర్థమైంది మాకు, రోల్ రివర్స్ అనమాట అయితే ఖచ్చితంగా. అండ్ ఇంకొకటే ఫైనల్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు మేమందరం స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం చూసాము, స్టేజ్ కింద వాళ్ళందరూ చూసారు, లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళందరూ చూసారు sasimadhanam. బట్ మీరు విరూపాక్ష చేశారు, చాలా మంది ఫ్రెండ్స్ ఉండి ఉంటారు. సో ఎవరెవరు అసలు చూసారా లేదా ఒక ఇన్ఫర్మేషన్ మీరు కనుక్కోవాలి అంటే ఎవరికి కాల్ చేసి మీరు కనుక్కుంటారు లైవ్లో అని అడగమన్నారు బేసిక్గా.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
జై హో.
అంటే సోనియా గారు ఫోన్ తీసుకొస్తే ఇప్పుడు అర్థమవుతుంది ఆవిడ ఫ్రెండ్ ఎవరు, వాళ్ళు చూసారా లేదా.
నా ఫోన్ లేదు యాక్చువల్లీ, ఇంట్లో మర్చిపోయాను.
ఆ, అలాంటివి కాకుండా ఫోన్ తీసుకునండి, ఒకసారి ట్రై చేద్దాం.
నా ఫోన్
ఎవరికి చేస్తారు? తేజ్ కా?
రవి రవి maybe,
Vivek అన్నకు ఫోన్ చేయి.
but they don't know. Off the screen కాదు, ఆఫ్ the screen
మీరిద్దరు మాట్లాడుకోమని లేదు, ఎవరితో అయినా మాట్లాడండి ఫోన్ చేసి అని చెప్పాం.
ఓ సారీ మా,
ఆ, అది ఎగ్జాక్ట్లీ. కెమెరాస్ కూడా ఉన్నాయి చాలా, ఏదో ఒక ఫోన్ తెచ్చారు.
తీసుకురమ్మంటే తెచ్చేస్తావు రా ఫోను.
ఆ, అంతే. ఇప్పుడు నా మాటే వింటున్నాడు తను ప్రస్తుతానికి.
All the best. లక్కీగా నేను అందులో లేను కాబట్టి.
మిమ్మల్ని కూడా ఏదైనా అడుగుదాం అనుకుంటున్నాను.
లేదండి, thank you, sorry, అనవసరంగా నేను గోక్కున్నాను.
ఓకే, రవికి కాల్ కదా.
speaking to someone.